Hi hello అండి, నమస్తే, welcome back to Devi collection. అసలు ఈ వీడియో ఎన్నింటికి చేస్తున్నానో తెలుసా అండి మీకు? సార్ టైం చూపిస్తాను చూడండి. పన్నెండు అవుతుందండి, అర్ధరాత్రి పన్నెండు అవుతుంది. రోజు కూడా మారిపోతుంది, ఇంకా ఐదు నిమిషాలు ఉంటే రోజు కూడా మారిపోద్ది. ఈరోజు బుధవారం, గురువారం కూడా అయిపోతుంది అనమాట. ఇది ఈవినింగ్ టైంలో మా ఎంగేజ్మెంట్ అనమాట. ఒక అమ్మాయికి, పెళ్లి కూతురికి ఎంగేజ్మెంట్ ఫంక్షన్ జరుగుతుంది. అందుకని ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి తెచ్చిచ్చారండి. ఆరు గంటలు ఆల్రెడీ ఒక వర్క్ ఉంది మిషన్ మీద, అది కంప్లీట్ చేశాను. ఎనిమిది గంటలకి ఇది స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు పన్నెండు అయింది. ఇప్పటికైతే ఇది బ్యాక్ ఆల్ ఓవర్ కంప్లీట్ అయిందండి. ఇంత టైం ఎందుకు పట్టిద్దండి అని మీరు అడగొచ్చు, ఎందుకంటే చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది స్టార్ట్ చేశానా, ఇప్పుడు ఏం జరిగిద్దో చూడండి ఒకసారి. అదిగో కుట్టదండి, కుట్టకుండా పై పైన పై పైన అదిగో అలా కుట్టిద్ది, ఇలా హైడ్ పడిపోద్ది, కుయ్యి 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 అని అరుస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా ఈ వర్క్ వేయడానికి నా తల ప్రాణం తోక్కొచ్చిందండి. పదకొండు గంటలకి పదకొండున్నర కల్లా అయిపోవాల్సిన వర్క్ పదకొండు గంటలకి అయిపోవాలండి వర్క్. ఇంకా కాపలా ఉండాలన్నమాట, మిషన్ దగ్గరే ఇలా కాపలా ఉండి ఇంక ఇలా నీడిల్ ఇలా నీ ఇలా నీడిల్ కట్ కట్ చేసుకోవాలి. ట్రిమ్మింగ్ ట్రిమ్మింగ్ కట్ చేసేసుకొని మళ్ళీ ఇది వెనక్కి జరుపుకోవాలి. ఇలా ప్రతిసారి చెయ్యలేక ఎంత విసుగొస్తుందంటే, ఇక్కడే ఉండాలండి, పక్కకి వెళ్ళనివ్వదు మిషన్ అయితే, భలే ఇబ్బంది పెట్టేస్తుంది. పక్కకి వెళ్ళనివ్వదు, మిషన్ దగ్గరే కాపలా ఉండాలి. ఇంకా ఇది పూర్తయ్యేపాటికి ఇంకెంత టైం అయిద్దో ఏమో తెలియదు. ఈరోజు నేను నిద్రపోయేపాటికి రెండు అవ్వచ్చు, రెండున్నర అవ్వచ్చు. ఇప్పుడైతే పన్నెండు అవుతుంది. అది చూడండి ఒకసారి, అలా ప్రతి ఒక్క రౌండ్కి ఆగిపోద్దండి మిషను. సర్వీసింగ్ వాళ్ళకి చెప్తే రానే రారు. అనవసరంగా వీళ్ళ దగ్గర తీసుకున్నానండి నేనైతే, గుంటూరు వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే నన్ను అంత ఇబ్బంది పెడుతున్నారు. ఒక్క నాలుగు కుట్లు కుట్టిద్ది, మళ్ళీ పై పైనే కుట్టిద్ది, కుట్టడం ఆగిపోవడం.
ఇంకా ఈ వర్క్ కంప్లీట్ అయ్యేపాటికి ఇంకో గంట కానీ గంట బావు కానీ పట్టొచ్చండి. ఎందుకంటే మిషన్ ఊరికూరికే ఆగిపోతుంది, భలే ఇబ్బంది పెట్టేస్తుంది. ఇది రేపు మధ్యాహ్నానికల్లా బ్లౌజ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని బ్లౌజ్ స్టిచ్ చేసేసి అంత హ్యాండ్ వర్క్ కూడా చేసి వాళ్ళకి ఇవ్వాలండి కస్టమర్స్కి. ఇలాంటి అర్జెంట్ ఆర్డర్లు వచ్చినప్పుడు కూడా ఒక్కొక్కసారి తప్పదు, నైట్ అంతా మేలుకొని మరీ చేసుకోవాల్సి వస్తుంది. ఇందుకోసమే మిషన్ అయితే నేను ఇంటి దగ్గరికి మార్చానండి. తెల్లవార్లు మనము షాప్లో ఉండి వేయలేము కదా, ఇలా అర్జెంట్ ఆర్డర్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఇంకా ఇంట్లో ఉంటేనే ఇది నాకు సాధ్యం అవుతుంది, లేకపోతే సాధ్యం అవ్వదు. అందుకోసం అని చెప్పేసి నేను ఇంటి దగ్గరికి అయితే మిషన్ని మార్చడం జరిగిందనమాట. చాలామంది అడిగారు, ఎందుకు దేవక్క ఇంటికి తీసుకొచ్చారు మిషన్ని, షాప్లో ఉంటే మీకు రెండు పనులు అవుతాయి కదా అని. రెండు పనులు అవుతాయి కానీ ఒక్కొక్కసారి ప్రాబ్లం కూడా అవుతుందండి. ఇలా కొంచెం అర్జెంట్ వర్కులు పెళ్లి కూతుళ్ళకి వెయ్యాలి అని అన్నప్పుడు ఏంటంటే అర్జెంటుగా వెయ్యలేమన్నమాట. ఇంకా ఇంటి దగ్గర ఉంటే తెల్లార్లు మేల్కొనైనా ఇలాంటి హెవీ వర్కులు వెయ్యమన్నా కూడా వేసిస్తాను. వర్క్ కూడా చూడండి, చాలా బాగుంది. ఇది చాంద్బాలి డిజైన్ అండి. వీడియో స్కిప్ చేయకుండా కొంచెం చూడండి, అప్పుడే మా కష్టం మా బాధ మీకు అర్థమవుతుంది. మిషన్ మీద వర్క్ పెట్టేస్తే అదే వేస్తుంది కదా అని అనుకుంటారండి, అది చాలా తప్పు. ప్రతిసారి అలా జరగదండి. ఇలా కాపలా ఉండాలి, ఏ అర్ధరాత్రులైనా సరే మిషన్ దగ్గరే పక్కకి వెళ్ళకూడదు. ఇలా ఆగిపోతూ ఉంటుంది మిషను, పక్కనే ఉండి వేసుకోవాలన్నమాట. ఇలా మాటికి ఒకసారి అరుస్తూ ఉంటుంది. ఇది మా కష్టం. ఊరికే మిషన్ మీద పెట్టేసేస్తే పని జరిగిపోదండి. కొన్ని మిషన్లు పనిచేస్తాయి, కొన్ని మిషన్లు ఏంటంటే ఒక వన్ ఇయర్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందనుకోండి, ఇంక ఇది పరిస్థితి, మిషన్ల పరిస్థితి. టెక్నీషియన్స్ సమయానికి స్పందించరు. మిషన్ ఇచ్చేటప్పుడు బాగానే ఉంటుంది కానీ తీసుకున్నాక చాలా ప్రాబ్లమ్స్ అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇంకా మా కష్టం అయితే మేము చెప్పుకోలేము, కనపడదనమాట. ఇంత ఇబ్బందులు కూడా ఉంటాయండి కంప్యూటర్ వర్క్ మిషన్లో. సింగిల్ హెడ్ మీద ఎన్ని వర్కులో వేయలేము. ఇలాంటి హెవీ వర్కులు అయితే ఒక రోజుకి ఒకటి వేయగలము. ఇలా మిషన్లు ప్రాబ్లంలో ఉంటే ఒక్కటే వేయగలమండి, ఎక్కువ అయితే వేయలేమన్నమాట. వర్క్ అంతా కంప్లీట్ అయ్యి బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయినాక ఒక చిన్న షార్ట్ పెట్టేసేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, నా కష్టం అర్థమైనట్లయితే చిన్న లైక్ అయితే చేసేసేయండి. మీకేమనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching అండి. బాయ్ అండి, గుడ్ నైట్ అందరికీ.
హలో అండి, ఇంకా బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా కష్టపడి ఇష్టంగా వేసిన డిజైన్. కస్టమర్ అయితే ఫుల్ సాటిస్ఫై. మీకు కూడా నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అవుట్ఫిట్ ఎలా ఉందనేది చిన్న కామెంట్ అయితే చేసేయండి. కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన దేవి కలెక్షన్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Bye అండి.